అందరికీ నమస్కారం. ఈ రోజు మీ మొబైల్ పోతే దాన్ని ఎలా రికవర్ చేసుకోవాలో ప్రాసెస్ గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు ఇంతకు ముందు అంత ఎక్విప్మెంట్ లేకుండేసరికి మొబైల్ రికవరీ అనేది చాలా తక్కువ ఉండేది. సో ఇప్పుడు దానికోసం ఒక ప్రత్యేక పోర్టల్ డిజైన్ చేశారు. దీనివల్ల మన మొబైల్ రికవరీ ఛాన్స్ అనేది చాలా పెరిగింది. ఆ పోర్టల్ ఏంటంటే cir.gov.in. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, cir.gov.in. CEIR అంటే Central Equipment Identity Register. So దీంట్లో ఏంటంటే ఈవెన్ మన మొబైల్ లాస్ట్ అయిపోతే వాడు ఇమీడియట్ గా ఏం చేశారు, స్విచ్ ఆఫ్ చేస్తారు. నెక్స్ట్ సిమ్ తీసేస్తారు. సిమ్ తీసేసినా కానీ మనకి ఐఎంఈఐ అని ఒకటి ఉంటది. అది నువ్వు ఎన్ని సిమ్స్ ఏం చేసినా ఐఎంఈఐ అనే పర్టికులర్ ఆ మొబైల్ కి అదే ఉంటది. So based on IMEI we can recover our mobile. దానికి మీరు చేయవలసింది ఏంటంటే మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కి మీ యొక్క ఆధార్ కార్డు, మీకు మీరు మొబైల్ పర్చేస్ చేసినప్పుడు మీ దగ్గర బాక్స్ ఉంటే తీసుకురండి. ఇన్ కేస్ బాక్స్ లేదని చింతించకండి. బాక్స్ లేకపోయినా మీ మొబైల్ నెంబర్ టైప్ చేసేసి మీరు ఏ మొబైల్ యూజ్ చేస్తున్నారో దాని యొక్క ఐఎంఈఐ నెంబర్ మనం ఆ పోర్టల్లో టైప్ చేసేసి ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. సో వన్స్ అది మీరు మాకు ఆధార్ కార్డు అండ్ మీ డీటెయిల్స్ అన్ని ఇచ్చాక మేము cir.gov.in లో కంప్లైంట్ లాడ్జ్ చేస్తాం. వన్స్ కంప్లైంట్ లాడ్జ్ చేశాక మీ మొబైల్ ని బ్లాక్ చేసేస్తాడు. బ్లాక్ చేశాక ఇమీడియట్ గా ఏమైందంటే ఎవరైతే మీ మొబైల్ ని దొంగతనం చేశాడో ఆ పర్సన్ అందులో సిమ్ వేయడానికి ట్రై చేసినప్పుడు మాకు ఇమీడియట్ గా మెసేజ్ వచ్చేస్తుంది. సో ఆ మెసేజ్ రాగానే మేము కన్సర్న్డ్ ఆ మొబైల్ ని రికవర్ చేసేసి దాన్ని అన్బ్లాక్ చేసేసి ఎవరైతే లాస్ అయిపోయారో వారికి హ్యాండ్ ఓవర్ చేసేస్తాం. సో ఈ పోర్టల్ ద్వారా మొబైల్ రికవరీలో త్రూఅవుట్ ఇండియాలో మన తెలంగాణ టాప్ లో ఉంది. తెలంగాణలో ఎస్పెషల్లీ హైదరాబాద్ టాప్ లో ఉంది. యాజ్ ఆఫ్ now మేము మొత్తం రికవరీ చేసిన 78,114 phone. So మీ మొబైల్ పోయిందని చింతించకండి. Always we are with you. Stay safe, stay alert, don't be the bait.